మనలో చాలామందివి మనం చాలా చిన్నవాళ్ళం కదా, శక్తి తక్కువ కదా, స్కోప్ తక్కువ కదా, పెద్ద పెద్ద వాళ్ళతో పోటీ పడగలమా, సక్సెస్ అవ్వగలమా, వాళ్ళని దాటగలమా అనుకుంటారు కదండి. ఎస్ అని ప్రూవ్ చేస్తున్నాడండి చంద్ విరాని. తెలియదు కానీ బాలాజీ వేఫర్స్ అంటే మనకు తెలియకపోవచ్చు కానీ నార్త్ ఇండియాలో చాలా ఫేమస్ అండి. మరేం లేదు, మనకి ఇక్కడ లేసు కుర్కురేలు ఉన్నాయి కదా, ఏది హిందుస్థాన్ యూనిలివర్ లిమిటెడ్ దగ్గర నుంచి ఐటీసీ, పార్లే, ఎంత పెద్ద కంపెనీలు ఇవి. వీళ్లతో పోటీ పడి ఈరోజు అక్కడ ముప్పై ఐదు వేల వ్యాపార సామ్రాజ్యాన్ని ఈరోజు అక్కడ ఎస్టాబ్లిష్ చేసేసాడండి. రీసెంట్గా అమెరికన్ పెట్టుబడిదారు జనరల్ అట్లాంటిక్ అనేవాళ్ళు ఇందులో సెవెన్ పర్సెంట్ వాటా కొంటాను అంటే ఆ వాటా విలువ రెండు వేల ఐదు వందల కోట్లు అని చెప్పి డీల్ కుదిరిందండి. ఆల్మోస్ట్ ఆల్ కుదిరిపోయినట్టే. సెవెన్ పర్సెంటే రెండు వేల ఐదు వందల కోట్లు అంటే మొత్తం ఎంత ఇప్పుడు మీకు అర్థమైంది కదా. ఏం లేదండి, ఒకప్పుడు ఒక సినిమా హాల్కి, జస్ట్ ఒక్క సినిమా హాల్కి ఏదో పిజ్జాలు, బర్గర్లు, శాండ్విచ్లు ఉంటాయి కదండి. అంటే అవే కదా మరి అందరికీ ఇష్టం. అవి తినమని కాదు నా ఉద్దేశం, అవి ఇష్టం కాబట్టి ఆ ఇష్టాన్ని ఏదో పట్టుకున్నాడు, ముందు సప్లై మొదలెట్టాడండి. తర్వాత చిన్న షాప్ మొదలెట్టాడండి. తర్వాత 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 ఇక జనం అవసరాలు ఏంటో కనిపెట్టాడు. ఆల్రెడీ మార్కెట్లో పోటీ ఉన్న పెద్ద పెద్ద కంపెనీలు ప్రైసింగ్ చూశాడండి. ఆ ప్రైసింగ్ తగ్గించాడు. ప్రైసింగ్ తగ్గిస్తే సరిపోతుందా? టేస్టు స్టాండర్డ్సు రాజీ పడలేదు. అదే టేస్టు అదే స్టాండర్డ్స్ ఇచ్చాడు. అతనుకున్న అదృష్టం ఏంటంటే లోకల్గా ఉన్నటువంటి చక్కగా ప్రొక్యూర్మెంట్ చేసుకున్నాడు, ఆ చక్కటి క్వాలిటీ మెయింటైన్ చేశాడు, లేబర్ కాస్ట్ని బాగా తగ్గించగలిగాడు. అలాగే వాళ్ళ మీద నాలుగు రూపాయలు తక్కువకిస్తూ తక్కువకిస్తూ చక్కగా క్వాలిటీని పెంచుకుంటూ వ్యాపారాన్ని పెంచుకున్నాడు అండి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఎక్కువ అడ్వర్టైజ్మెంట్స్ మీదే వచ్చే ఆదాయంలో పది ఇరవై శాతం అడ్వర్టైజ్మెంట్ల మీద ఖర్చు పెట్టే కంపెనీలు చాలా ఉన్నాయి కదా. ఇతను అలా చేయడండి, జస్ట్ ఫోర్ పర్సెంటే అడ్వర్టైజ్మెంట్ల మీద ఖర్చు పెడుతూ వ్యాపారాన్ని రోజుగో ఈ రేంజ్కి, ఇది ఆలు చిప్స్ దగ్గర నుంచి రకరకాలండి. బాలాజీ వేఫర్స్ అని కొడితే మీకు అర్థమైపోతుంది. ఇది బిగ్ బాస్కెట్ దగ్గర నుంచి ఫ్లిప్కార్ట్ దగ్గర నుంచి అందరూ కూడా ఈరోజు అది కూడా గొప్ప అవకాశం అందరికీ. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే మనకు కూడా స్నాక్స్ అవసరం చాలా ఉంది, హెల్దీ స్నాక్స్ అవసరం చాలా ఉందండి. రీసెంట్గా ఒక ఆయన అన్నాడండి, సార్ నా దగ్గర మిల్లెట్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, రెడీ టు ఈట్ అన్నట్టు, కావాలంటే అంటే ఈ పౌడర్లు అలా తీసుకెళ్ళి కావాలంటే పెసరట్టు వేసేసుకోవచ్చు, లేకపోతే ఏది కావాలంటే చేసుకోవచ్చు, లేకపోతే ఐటమ్సే చేద్దాం అనుకుంటున్నాను, ఎలా ఉంటుంది అని. బాబు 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 త్వరగా చేయండి అయ్యా బాబు, ఇది ఇలాంటిది అవసరం, ఇలాంటివి లేక ఈ తల్లిదండ్రులు ఏది పడితే అది తీసుకొచ్చి కొనేసి ఆ పిల్లల సంచుల్లో పడేస్తున్నారు, వాళ్ళు వెళ్ళి తినేసి దగ్గులు జలుబులు జ్వరాలు ప్రతి నెల ఇదో పంచాయతీ కదండి పిల్లలతో. సో మరి టేస్టీ స్నాక్సే కాదు, అందులో హెల్దీ స్నాక్స్ కూడా ఉంటే మీది కూడా సక్సెస్ అవుద్దండి. ముందు ఎక్కడో అక్కర్లేదు, మీ ఊళ్ళో మీ అపార్ట్మెంట్లో కూడా స్టార్ట్ చేసేయచ్చు. తర్వాత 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 పెంచుకోవచ్చు. పది పదిహేను వేలు పెట్టుబడి పెట్టండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆయన స్టోరీ ఇన్స్పిరేషన్గా ఉంటుంది ఫుడ్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి.